Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో. ఆల్రెడీ చెప్పాను కదండి, వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉన్న వాళ్ళు అసలు ఏం ప్రోగ్రామ్ తీసుకుంటున్నారు, నిన్న ఆల్రెడీ ఏం ప్రోగ్రామ్ తీసుకున్నారో చెప్పాను. మరి ఆ ప్రోగ్రామ్ ఎలా వాడాలో కూడా చెప్పాలి కదండి. ఇవాళ అయితే మొత్తం మీకు చూపించేస్తాను అనమాట, అసలు ఏమేమి తీసుకోవాలి, ఎలా వాడాలి అనేది. మీకు వచ్చేసి 2 సెట్స్ కదండి ఇక్కడ నేను చూపించింది. ఫస్ట్ ఒక 1 సెట్తో అయితే నేను ప్రాక్టికల్గా మీకు ఏమేమి వాడాలి, ఎలా వాడాలి, ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు బాటిల్స్ ఎలా ఓపెన్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంత మంచి కోచ్ దగ్గర మీరు కూడా న్యూట్రిషన్ తీసుకోవాలి, ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చాలామంది ఏం చేస్తారంటే అండి, బాటిల్స్ ఎలా పడితే అలా కట్ చేసుకుంటారు. అలా కట్ చేసుకోకూడదండి. ఎందుకంటే ఎక్కువ గాలిపోయినా కానీ మీకు ఫ్రెష్నెస్ ఉండదు. సేమ్ టైము మీకు క్వాంటిటీస్ కూడా తీసుకోవడానికి సరిగ్గా ఉండవు అనమాట. అన్ని బాటిల్స్ హాఫ్ హాఫ్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఉంచేసుకోండి. అప్పుడు ఏంటంటే వాసన పోదు బయటికి, తేమ ఎక్కువ ఏర్పడి మనకి గడ్డలు కట్టకుండా ఉంటుంది. సేమ్ టైం వాటర్ పడే ఛాన్స్ తక్కువ ఉంటుంది. సేమ్ టైం తీసుకోవడానికి కూడా స్పూన్ మనకి నిండా తీసేసుకొని గోపురంలా తీసేసుకుంటే పొడి మనకి క్వాంటిటీస్ తక్కువ వచ్చేసిద్ది అనమాట. అలా కాకుండా కట్ చేసి తీసేసుకోవాలి. నేను ఎలా వీడియోలో చూపించానో అలా ట్రై చేయండి, మీకు చేస్తూ ఉంటే వచ్చేస్తుంది, పెద్ద కష్టమేం కాదు అది, ఈజీగానే. అసలు ప్రోగ్రామ్ ఏమేమి తీసుకోవాలంటే ఫార్ములా 1 2, ప్రోటీన్స్ 2, ఎఫ్రెష్ 2, షేక్మేట్ 2 చెప్పాను కదండి. ఇక్కడ అన్నీ ఒక్కోటి ఒక్కోటి మీకు చూపిస్తున్నానంట ఓపెన్ చేసి. సప్లిమెంట్స్ కూడా 4 అండి, cellulose, multivitamin, cell activator, herbal control, 4 supplements అనమాట. ముందు షేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము, తర్వాత సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలో కూడా చెప్తాను. షేక్ వచ్చేసి మీరు షేకర్ కప్లో చేసుకోవచ్చు, మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు అనమాట. మిక్సీ జార్లో చేసుకుంటే ఇంకా ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇవాళ మా ఇంట్లో కరెంటు లేక నేను మీ షేకర్ కప్లో చూపిస్తున్నాను అనమాట. కరెంట్ ఉంటే మిక్సీ జార్లోనే చూపించేదాన్ని. చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి, కాకపోతే మిక్సీ జార్లో చూసే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఐస్ వాటర్ పోసుకోవాలండి షేక్కి. నేను ఐస్ వాటర్ వచ్చేసి మంచిగా ఒక గిన్నెకి పెట్టేసుకుంటాను అనమాట. షేక్కి హైడ్రేట్ కలుపుకోవడానికి, నైట్ వర్క్స్ కలుపుకోవడానికి అలా మంచిగా పెట్టుకుంటానండి. మీరు ఐస్ వాటర్ అయినా వాడచ్చు, లేదు నాకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే కుండలో వాటర్ వాడుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఐస్ వాటర్ పడవనుకుంటే కుండలో వాటర్ వాడుకోండి. ఇక్కడ వాటర్ ఎంత వేసానంటే 250 ml water వేసానండి. అందులో వచ్చేసి protein 1 spoon, shake mate 1 spoon, formula 1 3 స్పూన్లు అండి. ఇక్కడ నేను మీకు బడ్జెట్లో షేక్ చెప్పాను కాబట్టి ప్రోటీన్ 2 స్పూన్స్ చెప్పట్లేదండి. చక్కగా ఇలా కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. ఆకలి వేస్తే ఏదైనా ఫ్రూట్ యాడ్ చేసుకోండి, ఓకేనా. లో క్యాలరీలో ఉండే జాంకాయి, మనకి యాపిల్, కొంచెం ప్రోనోగ్రానెట్ అలాంటివి తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. కొబ్బరి మామిడికాయ కూడా ఒక 2 ముక్కలు తినొచ్చు, ఏం కాదండి. పుచ్చకాయ, బొప్పాయి అయితే ఒక్కొక్క కప్పే తినండి, ఎక్కువ తినొద్దు, ఓకేనా. ఎక్కువ తింటే ఏమైందంటే క్యాలరీస్ ఎక్కువైపోతాయి, దాంట్లో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
దానివల్ల మీరు వెయిట్ లాస్ అవ్వరు, ఫ్యాట్ లాస్ అవ్వరండి. కాబట్టి అలా చేయొద్దు. 250 ml water వేసుకున్నారు, ఒక 3 spoons formula 1, 1 spoon protein, 1 spoon shake mate వేసుకున్నారు. చక్కగా మిక్స్ చేసేసుకోండి చక్కగా ఇలా. ఇదేంటంటేనండి షేకర్ కప్లో కొంచెం పలచగా వచ్చిద్ది, అదే మిక్సీ జార్లో వేసుకుంటే చాలా చిక్కగా అనిపించిద్దండి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ మీ ఇంట్లో మిక్సీ ఉంటే మీ దానికంటూ సపరేట్గా ఒక జార్ పెట్టుకోండి. ఆ జార్ని ఇంట్లో అన్నిటికీ వాడే జార్ కాకుండా విడిగా ఒకటి పెట్టేసుకోండి. చక్కగా శుభ్రంగా కడుక్కోండి, వేడి నీళ్ళు పెట్టి కడుక్కోవాలండి. ఏదైనా సరే మనం తీసుకునేది మంచి న్యూట్రిషన్ అండి, ఎలా పడితే అలా వాడకూడదు. షేకర్ కప్ అయినా సరే మిక్సీ జార్ అయినా మంచిగా వేడి నీళ్ళు పెట్టి కడుక్కోండి, నీట్గా ఉంచుకోండి, హైజీన్గా ఉంచుకోండి. మీకు ఇంకా ఎక్కువ ఫలితాలు ఉంటాయన్నమాట దీనివల్ల. ఓకేనా? మీ ప్రొడక్ట్స్ అన్నీ వంటగదిలో పెట్టొద్దండి, బెడ్రూమ్లో పెట్టుకోండి. ఎందుకంటే వేడిగా ఉండే దగ్గర మన ప్రొడక్ట్స్ పెట్టినా వాటిలో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి చచ్చిపోతాయి అన్నమాట. బెడ్రూమ్లో, హాల్లో మనకి ఏసీ ఉంటుంది, ఫ్యాన్లు ఉంటాయి కాబట్టి అక్కడ ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నా ప్రొడక్ట్స్ అంతా నాకు హాల్లో ఉంటాయండి, నేను వంటగదిలో ఏం పెట్టను. ఆ వంటగదిలో వేసుకోవడానికి తీసుకెళ్ళినా మళ్ళీ తెచ్చేసుకుని హాల్లో పెట్టుకుంటాను నా టేబుల్ మీద. మీరు కూడా అలాగేనండి, వంటగదిలో పెట్టొద్దు, వేడి ఉంటుంది. ఎంతైనా వంట చేసేటప్పుడు చాలా వేడి వస్తుంది, దానివల్ల న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి అన్నమాట. హాల్లో పెట్టుకోండి చక్కగా. సప్లిమెంట్స్ వచ్చేసి మనం 3 సార్లు వేసుకోవాలండి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఉదయం షేక్ తాగేటప్పుడు, మధ్యాహ్నం భోజనానికి ముందు వేసుకోవాలి, సాయంత్రం ఏమో షేక్ తాగేటప్పుడు వేసుకోవాలండి. ఇలా నా షేకు, నా సప్లిమెంట్స్ ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మీకు కూడా చూపించినట్టు అయిద్ది, పని అయిపోద్దని చూపించాను అనమాట. చూసారు కదండి, ఇంత మంచి న్యూట్రిషన్ మీకు కూడా కావాలి, బాగా బరువు తగ్గాలనుకుంటున్నారు, యాంటీ ఏజింగ్ ఉండాలి, యంగ్గా కనిపించాలి, మంచిగా హెయిర్ అన్నీ బాగుండాలనుకునే వాళ్ళు న్యూట్రిషన్ వాడండి. మెయింటైన్ చేసుకునే వాళ్ళు కూడా న్యూట్రిషన్ వాడచ్చు, వెయిట్ మెయింటైన్ చేసుకోవాలనుకునే వాళ్ళు న్యూట్రిషన్ వాడచ్చు. అసలు హెల్తీగా ఉండాలి, వెయిట్ లాస్తో సంబంధం లేదు, మేము హెల్తీగా ఉండాలి, మీరు కూడా న్యూట్రిషన్ వాడచ్చండి. కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఈ న్యూట్రిషన్ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉండే వాళ్ళకి ఈ న్యూట్రిషన్ చాలా హెల్ప్ అయిందండి. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా సంప్రదించండి. ఓకేనా? Bye bye.